హైదరాబాద్ గుడిమల్కాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కాల్పుల కలకలం రేగింది. కింగ్స్ ప్యాలెస్లో హసీబుద్దీన్ అలియాస్ హైదర్ అనే వ్యక్తి తన లైసెన్స్డ్ రివాల్వర్తో రెండు రౌండ్లు కాల్పులు గాల్లోకి జరిపాడు. కింగ్స్ ప్యాలెస్లో ఆనం మీర్జా ఎక్స్పోలో ఇద్దరు దుకాణదారుల మధ్య గొడవ జరిగింది. ఆ లొల్లిని ఆపేందుకు వెళ్లిన హసీబుద్దీన్ ఆగ్రహానికి గురై కాల్పులు జరిపినట్లు కుల్సుంపుర ACP మునావర్ తెలిపారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నామని, అతడు గతంలో పరిగి సర్పంచ్గా పనిచేశారని చెప్పారు. రివాల్వర్ను స్వాధీనం చేసుకున్నట్లు ACP మునావర్ వెల్లడించారు.
ఫంక్షన్ హాల్లో 7:30కు హసీబుద్దీన్, మీర్ హసీబుద్దీన్ అలియాస్ హైదర్ పారామౌంట్ గార్డెన్స్ AC గార్డ్స్లో ఉంటారు. ఈ ఇంతకుముందు ఇక్కడ ఎగ్జిబిషన్ నడుస్తుండే దావతే రంజాన్. దాని సందర్భంగా చిన్న గొడవ జరిగింది. అక్కడ ఉన్న ఈ పర్ఫ్యూమ్ వాళ్ళను టాయ్స్ ఇద్దరి మధ్యన చిన్న గొడవ జరిగింది. జరిగితే ఆ మధ్యలో గొడవ జరిగింది, వాళ్ళు కాంప్రమైజ్ కూడా అయ్యారు. ఈ మధ్యలో ఈ కొంచెం ఇతను అన్నెసెసరీగా కాల్పులు జరిపాడు. 2 రౌండ్స్. అతని లైసెన్స్ హోల్డరు, ఆ .32 mm పిస్టల్, అతను గాలిలోకి 2 రౌండ్స్ కాల్పులు జరిపాడు. ఇది నేను ఆర్మ్స్ యాక్ట్లో కేసు రిజిస్టర్ చేశాము. ఇన్వెస్టిగేట్ జరుగుతుంది. ఎందుకు దేనికోసం కాల్పులు జరిపాడు ఇంకా వాస్తవాలు ఇంకా మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. ఇంకా ఆర్గనైజర్ కూడా కాదు ఇతను, సర్పంచ్, మాజీ సర్పంచ్.
ఈయన ఎక్కడ సార్?
పరిగిల దగ్గర చిన్న పల్లెటూరు.
లైసెన్స్ ఉంది సార్?
ఉంది, లైసెన్స్ ఉన్నది. ఆయన ఏమంటాడంటే నా మీదకి అందరూ వచ్చారు, నేను ఫైర్ చేశాను, నన్ను కొట్టనీకి వచ్చారని చెప్తున్నాడు అతను.